తప్పు పడుతున్నాడంటే ఆయనకు అసలు ఈ రాజ్యాంగం మీద కానీ ఈ సుప్రీంకోర్టు మీద కానీ ఎలాంటి ఆరోపణలు చేస్తున్నాడు? ఆయన పిచ్చోని చేతిలో రాయి లెక్క ఎటువంటి మాటలు పడితే అటువంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇంకొకటి ఏంటంటే కేంద్రంలో ఉన్న బీజేపీ పార్టీకి కానీ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి కానీ బీఆర్ఎస్ పార్టీ ఉంటే, కేసీఆర్ గారు ఉంటే తెలంగాణలో మా పప్పులు ఉడకవనేసి ఉద్దేశంతో కేసీఆర్ గారి మీద, కేసీఆర్ గారి కుటుంబం మీద తప్పుడు అలిగేషన్ చేస్తున్నారు. ఇంకొకసారి అందరి పాత్రికేయ మిత్రుల సమక్షంలో తెలియజేస్తున్నా, ఇంకొకసారి ఎవరన్నా బీజేపీ పార్టీల బీఆర్ఎస్ విలీనమన్నా, కాంగ్రెస్ పార్టీల బీఆర్ఎస్ విలీనమన్నా చెప్పు తీసుకొని దంచుదాం. మహిళా విభాగం తరపున కొట్లాడుతూనే ఉంటాం. ప్రతి ఒక్కటి ఈ రాష్ట్ర మొన్న కేంద్రంలో బడ్జెట్ నుంచి వెళ్ళి ఒక్క రూపాయి ఇయ్యలేని పనికి మాలిన సన్నాసులు బీజేపీ పార్టీ వాళ్ళు ఇప్పుడు వచ్చి BJP party Congress, BRS party కాంగ్రెస్లో విలీనమైందంటారు. ఈ అలవి కాని హామీలు ఇచ్చి కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి వచ్చి బీజేపీలో బీఆర్ఎస్ విలీనమైందంటారు. ఈ విలీనాల గురించి మాట్లాడే బదులు అసలు రాష్ట్రంలో నువ్వేమిస్తా అన్నవు, ఏం తెస్తా అన్నారు కేంద్రం నుంచి వెళ్ళి, వాటి మీద దృష్టి సారించాలని కోరుతున్నా. అందరికీ నమస్తే. జై తెలంగాణ, జై కేసీఆర్.